మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఏమని ఈడు ఇలా చేశాడు, అలా చేశాడు, మమ్మల్ని నరకయాతన పెట్టాడు, మమ్మల్ని చంపుతున్నాడు, మమ్మల్ని పడుస్తున్నాడని. సాక్షి పేపర్ పెట్టిన కాంచి ఈ రోజు వరకు నువ్వు ఒక్క పేపర్లో కానీ ఇగో మా నాయకుడి గురించి రాసేమని చెప్పగల దమ్ము ఈ పిచ్చుకొక కొడాలి నాని గాడు ఏదో వాగుతాడు 420 గాడు, నువ్వు చూపించగలవా? ఎరా కొడాలి నాని, నువ్వు 420 గాడివి, సాక్షి పేపర్ కూడా 420ఏగా, నువ్వు చూపించి ఇదిగో మా పత్రిక మేము నిజాయితీ పరులం, ఈ నిజాయితీలో రాసామని చెప్పండి. ఇన్నర్ రింగ్ రోడ్లో కేసులో లోకేష్ నాన్ బెయిల్ వారెంట్ ఇవ్వాలని సిఐడి పిటిషన్. వీళ్ళకి ఇంక పని లేదుగా. వ్యవస్థల్లో మేనేజ్ చేయడం ఎవరండి సిఐడి? అసలుకి సిఐడి నాకు నోటీసులు ఇవ్వడానికి వచ్చి హైదరాబాదు సిఐడి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. మేము సిఐడి వాళ్ళని కూడా తప్పు పట్టట్లా.